ఆన్ తిక్కితే ఆ.
ఈ ప్రాజెక్టు రే నాకు పనుంది, మేము హోంవర్క్ వేసుకోండి.
సరే.
అకార్డింగ్ టు గిన్నిస్ బుక్ ప్రకారం దీని పరిమాణం,
ఆ ఆ సార్ లేదు, ఉండి చెప్తా. ప్రసన్న, నువ్వు పెద్ద ఇంకేమవుతావు?
ఆ? నేను డాక్టర్ అయితా.
డాక్టర్ అవుతావా? నాకు ఫ్రీగా ఆపరేషన్ చేయాలి నువ్వైతే.
ఆ. ఆ, సరే.
సరే.
దీన్ని టేప్తో కొలితే సరిపోదు, దారంతో కొల్చల్లా.
నువ్వు పెద్ద నుంచి ఏమవుతావు?
నేను పోలీస్ అయితా.
పోలీస్ అయితే నాకేం చేస్తావు?
నీకా? నిన్ను ఫ్రీగా జైల్లోకి ఎత్తాలే, నిన్ను ఫ్రీగా జైల్లోకి ఎత్తాలే.
ఆ, సరేలే.
నేపాల్ మనీషా, నువ్వేమవుతావు పెద్ద అయినాక?
ఏమి? టీచర్ అయితా.
టీచర్ అవుతావా? అయితే నా పిల్లల్ని నీ దగ్గర స్కూల్లోకి ఇడుతా.
ఉమ్.
గుణగాడు ఏమవుతాడు అడుగుదాం. లే గుణ, ఈడే మాట్లాడుతాడు.
ఏమి
కింద మంట పెట్టి అది కాదు,
నువ్వు పెద్ద అయినాక ఏమవుతావురా?
చెడ్డపడి చేస్తా నీకు జైలా? చెడ్డపడి చేస్తా నీకు జైలా?
అమ్మయ్య నాకెళ్ళి నేను హోంవర్క్ చేసుకుంటా. ఆ ఆ
లాస్ట్లో కాఫీ పొడి వేస్తే కాఫీ అయిపోతుంది.
ఉండు, ఇంక వాళ్ళిద్దరిని ఏం చేసినారు వాళ్ళని అడుగుదాం. అయ్యప్ప, నువ్వు పెద్ద ఇంకేమవుతావు?
ఇంకోసారి మాలేసా స్వామి.
ఇంకోసారి మాలేస్తావా? సాంచరణం. ఉండు, వాడిని అడుగుదాం. యోగి, నువ్వు పెద్ద ఇంకేమవుతావా?
అడక తింటా నువ్వు వస్తావా? అడక తింటా నువ్వు వస్తావా?
నేనే అడగదు నువ్వులే.
లే సైలెంట్గా ఉండండి,
సార్ లే.
ఇంత టెన్షన్లో ఉంటే వదిలి వదిలేస్తున్నారు.
ఆ గుడిచ్చి అబ్బా ఆ గుడి అబ్బా, నాకు పాస్ అర్జెంట్ అయినాయి. సార్ని అడిగితే ఏమంటాడు? రే యోగి, నాకు పాస్ అర్జెంట్ అయినా సార్ని అడగల్లా?
రే వద్దురా, సార్ వస్తాడు.
అయ్యప్ప నువ్వు అన్నాడు అయ్యప్ప.
వద్దు స్వామి, సార్ అడుస్తాడు.
లే గునా,
ఏ నువ్వే అనుకోబరా.
ఎట్లయితే ఎట్లయింది నేనే అడుగుతా. సార్
ఈ నా కొడుకులు నిమ్మలంగా కాఫీ ప్రాజెక్ట్ కూడా చేసుకోనీరు. ఏరా
పాస్ అర్జెంట్ అయినాయి సార్, పాస్ అర్జెంట్ అయినాయి సార్.
లే కూర్చోపో, ఎప్పుడు చూసినా పాస్ అర్జెంట్ అయినా పాస్ అర్జెంట్ అనుకుంటా.
మీకేం తెలుస్తుంది సార్ మా బాధ?
ఏమరా మీ బాధ?
ఓసారి మీరు స్టూడెంట్ క్యారెక్టర్ చేసి నేను సార్ క్యారెక్టర్ చేస్తా.
అదే పెద్ద కష్టమా రా.
Roll reverse. Sir, ఇప్పుడు మీరు నా స్టూడెంట్, నేను మీ సార్ని. సీరియస్గా చేయాలి చూడు చెప్తున్నా. ఇందాక నేను చేసిన విధంగా సార్ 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 రావాలంతే. యాక్షన్.
సార్ సార్
వినపడుతుంది నాకేం చూడు కాదు చెప్పు. చూసారు కదా ఈ క్యారెక్టర్లో ఎంత డెప్త్ ఉందో.
వద్దు, నాకు క్యారెక్టర్ ఏమొద్దు, మీరు బ్రేక్ తీసుకోండి.
వద్దని బుక్లో అద్దాలు.
పాండి పాండి ఇంకా రాద్దండి.
పదంటారా పదాము, అంత పెట్టింటే మామూలుగా ఉండదు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.